Hi friends, welcome to Shiva kundana vlogs. మనం ఈ వీడియోలో ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చూద్దాం. ఈ ఆలయం పొదిలి నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ మెట్ల మార్గం ద్వారా ముందుకెళ్తే స్వామివారి గాలి గోపురం ఉంటుంది. ఈ మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు ఎండ వాన తగలకుండా పైన రేకులు కూడా ఏర్పాటు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గాలిగోపురం. గాలిగోపురం నుంచి కొంచెం ముందుకు వెళ్తే గుడి లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఈ గుడి చుట్టూ పచ్చని చెట్లు, కొండలు ఉంటాయి. కొండల మధ్యలో టెంపుల్ ఉంటుంది. స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారంటే, కాట్రుపాలెంకి చెందినటువంటి పూర్వపు రోజుల్లో కనిగిరి కోట రాజుగారైనటువంటి సాయల అలంగరాజు గారు, ఈయనకు మరొక పేరు కూడా ఉంది, ఆ పేరు శంభురాయలు. ఈయన స్వామివారిని అహోబిలం నుండి మనసుతో పిలిచి తీసుకొచ్చారనే ఒక పురాణ గాథ. ఇక్కడ స్వామివారి గుడి భూమి నుంచి వెయ్యి అడుగుల ఎత్తులో ఉంటుంది. కొండ మీదకి రావడానికి ఇది మర్రిపూడి నుంచి దారి.
ఈ ముఖద్వారం నుంచి లోపలికి రాగానే ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంటుంది. ఈ గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది. ఇది మెయిన్ లోపల గుడి. కొండ మీద కళ్యాణ కట్ట కూడా ఉంటుంది. కూర్చోవడానికి బల్లలు కూడా ఏర్పాటు చేశారు. ఈ కొండ మీద బచ్చల దొన అనే బావి ఉంటుంది. ఇందులో ఎంత ఎండాకాలమైనా నీరు ఉంటాయి. ఈ కొండ మీద ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక విమానం పేలిపోయిందని చెప్తారు. ఇక్కడ ఈ కొండ బాగా ప్రసిద్ధి చెందింది. చుట్టుపక్కల వారంతా కూడా వస్తూ ఉంటారు. గుడి ముందు కూడా చాలా పెద్ద ప్లేసు, పెద్ద పెద్ద చెట్లు, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.